హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వాటి వీడియోలో Copy Paste ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరూ Copy Paste యూస్ చేస్తూ ఉంటారు, కానీ డిఫరెంట్ మెథడ్స్లో ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో ఈ వీడియోలో మీరు కంప్లీట్గా తెలుసుకోబోతున్నారు. సో వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే మా లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ మెథడ్ వచ్చేసి keyboard shortcut keys use చేసి Copy Paste ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను రెండు విండోస్ ఓపెన్ చేశాను సైడ్ బై సైడ్. ఈ ఫోల్డర్లో ఉండే ఫైల్స్ని మనం ఇలా సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ సి కీబోర్డ్లో ప్రెస్ చేసి ఈ ఫోల్డర్ మీద క్లిక్ చేసి కంట్రోల్ వి ఇలా పేస్ట్ చేస్తే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఈ ఫోల్డర్ నుంచి ఈ ఫోల్డర్లో ఇక్కడ తీసేసి ఇక్కడ పేస్ట్ చేయాలనుకుంటే కనుక ఇలా ఫైల్స్ని సెలెక్ట్ చేసి కంట్రోల్ ఎక్స్ కట్ చేసి ఇక్కడ ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళి కంట్రోల్ వి పేస్ట్ చేస్తే వస్తుంది. ఇక్కడ ఈ విధంగా ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ అవే ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి రీప్లేస్ చేయాలా వద్దనుతుంది కాబట్టి నేను క్యాన్సిల్ చేస్తున్నాను. ఇప్పుడు వర్డ్లో చూద్దాం. సో ఏదైనా డేటాని మనం టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ సి కాపీ చేసి అండ్ అదే మీకు ఎక్కడ కావాలో అక్కడ కర్సర్ ప్లేస్ చేసి కంట్రోల్ వి పేస్ట్ చేస్తే ఈ షార్ట్కట్ కీస్ మీరు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎక్సెల్లో చూద్దాం ఎలాగో. ఎక్సెల్లో మనకి ఏ డేటా అవసరమో ఆ డేటాని ఇలా సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ సి కీబోర్డ్లో షార్ట్కట్ కీ అప్లై చేసా అండ్ ఎక్కడ కావాలంటే అక్కడ కర్సర్ ప్లేస్ చేసి సెల్ యాక్టివేషన్ పెట్టి కంట్రోల్ వి పేస్ట్ చేస్తే వస్తుంది. రైట్ క్లిక్ చేసి ఏ విధంగా కాపీ పేస్ట్ చేయాలో చూద్దాం. ముందుగా ఫైల్ ఎక్స్ప్లోరర్లో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా ఫైల్స్ని సెలెక్ట్ చేయండి ఇలాగా. ఓకే, అండ్ రైట్ క్లిక్ ఇవ్వండి. ఒకవేళ మీరు నేను మౌస్తో సెలెక్ట్ చేశాను, ఇది కీబోర్డ్ ద్వారా సెలెక్ట్ చేయాలంటే ఏం చేస్తారు, షిఫ్ట్ బటన్ పట్టుకొని రైట్ యారో ప్రెస్ చేసినా కూడా సెలెక్ట్ అవుతుంది. ఇలా సెలెక్ట్ అయిన తర్వాత దీనిపైన రైట్ క్లిక్ ఇవ్వాలి. దేని మీద రైట్ క్లిక్ ఇస్తారు, సెలెక్టెడ్ అయిన ఫైల్స్ మీద రైట్ క్లిక్ ఇచ్చి అందులో మీరు Windows eleven operating system use చేస్తే కనుక ఈ విధంగా పైన ఆప్షన్స్ వస్తాయి. అదే విండోస్ టెన్లో అనుకోండి, ఇక్కడ కట్ కాపీ పేస్ట్ అని చెప్పేసి ఈ విధంగా నార్మల్గా చూపిస్తూ ఉంటుంది. ఇందులో కాపీ అని సెలెక్ట్ చేసుకోవాలి. అది మీరు windows 11 యూజర్స్ అయ్యారు అనుకో, రైట్ క్లిక్ చేసి ఇదిగోండి ఇది కాపీ సింబల్, ఇదేమో కట్, ఇది వచ్చేసి పేస్ట్, ఇదేమో రీనేమ్. ఓకే, సో మనకు కావాల్సింది కాపీ కాబట్టి కాపీ చేసేయండి. అండ్ ఇక్కడ ఎక్కడైతే కావాలో అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఎక్కడ ఇస్తారు, బ్లాంక్ ఏరియాలో ఇవ్వాలి, ఫైల్స్ మీద కాదు. బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇచ్చే ఇస్తే వచ్చే కాంటాక్ట్స్ మెనూలో ఇదిగోండి పేస్ట్ బటన్ చూపిస్తుంది. అదే మీకు విండోస్ టెన్లో అనుకోండి, ఈ విధంగా పేస్ట్ ఆప్షన్ మీకు కాంటాక్ట్స్ మెనూలో షో అవుతుంది. పేస్ట్ బటన్ క్లిక్ చేశారనుకో లెఫ్ట్ బటన్తో పేస్ట్ అయిపోతుంది. And same procedure, right select అయిన ఫైల్స్ మీద రైట్ క్లిక్ ఇస్తే అందులో కట్ చేసి అండ్ ఎక్కడ అవసరమో అక్కడ రైట్ క్లిక్ ఇచ్చి బ్లాంక్ ఏరియాలో పేస్ట్ చేయడం సేమ్ ప్రొసీజర్ అనమాట. ఒకవేళ మీరు మూవ్ చేయాలనుకుంటే కట్ చేయాలి, డూప్లికేట్ తయారు చేయాలనుకుంటే అప్పుడు కాపీ చేయాలి. ఇప్పుడు ఎంఎస్ వర్డ్లో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, టెక్స్ట్ని సెలెక్ట్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి, సెలెక్ట్ అయిన టెక్స్ట్ మీద అక్కడ కట్ కాపీ అవుతుంది, షో అయింది కదా, అందులో కాపీ ఆప్షన్ సెలెక్ట్ చేసా. ఎక్కడ కావాలంటే అక్కడ కర్సర్ ప్లేస్ చేసి మళ్ళీ ఆ బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. చూసారా? ఒకవేళ కట్ చేయాలనుకుంటే సేమ్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ అయిన టెక్స్ట్ మీద రైట్ క్లిక్ ఇచ్చిన తర్వాత కట్ చేసి ఎక్కడ కావాలో అక్కడ పేస్ట్ చేయండి. ఇప్పుడు ఎక్సెల్ చూద్దాం. ఇలా డేటాని సెలెక్ట్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి అండ్ కాపీ, అండ్ ఎక్కడికి అవసరం అక్కడ రైట్ క్లిక్ ఇచ్చి మళ్ళీ పేస్ట్. సేమ్ ఒక రిమూవ్ చేయాలనుకుంటే డేటాని సెలెక్ట్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి అండ్ కట్ చేయండి, అండ్ ఎక్కడ కావాలో అక్కడ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రిబ్బన్లో చూద్దాం. రిబ్బన్లో కట్ కాపీ పేస్ట్ ఎలా చేయాలో చూడండి. సెలెక్ట్ చేయండి ఫైల్స్. చూడండి ఇక్కడ మనకి ఫైల్ ఎక్స్ప్లోరర్లో రిబ్బన్లో మనకి ఈ విధంగా కాపీ కట్ సింబల్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కాపీ ఐకాన్ పైన క్లిక్ చేయండి. అండ్ ఎక్కడైతే అవసరమో ఆ విండోలోకి వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడ పేస్ట్ బటన్ అయితే ఆల్రెడీ హైలైట్ అయ్యింది. సో ఇక్కడ పేస్ట్ చేస్తే చాలు. అండ్ అలాగే ఇప్పుడు మనం వర్డ్లో చూద్దాం. వర్డ్ డాక్యుమెంట్ ఓపెన్ చేసి డేటాని సెలెక్ట్ చేయండి. దాని తర్వాత రిబ్బన్లోకి వెళ్ళండి. హోమ్ ట్యాబ్లో రిబ్బన్ పైన చూస్తే కాపీ అండ్ ఎక్కడ అవసరం అక్కడ కర్సర్ ప్లేస్ చేసి మళ్ళీ పేస్ట్. కట్ చేయాలనుకుంటే సేమ్ మళ్ళీ సెలెక్ట్ చేయండి. ఇక్కడ కట్ ఆప్షన్ హైలైట్ అయింది కదా, ఇక్కడ క్లిక్ చేస్తారు. అండ్ ఎక్కడ అవసరం అక్కడ అక్కడికి వెళ్ళి కర్సర్ని ప్లేస్ చేసి పేస్ట్ చేస్తారు. అర్థమైంది కదా? ఇప్పుడు మనము ఎక్సెల్లో చూద్దాం. డేటాని సెలెక్ట్ చేయండి. హోమ్ ట్యాబ్లోకి వెళ్ళి రిబ్బన్లో చూడండి కాపీ అండ్ ఎక్కడ అవసరం అక్కడ అక్కడ కర్సర్ ప్లేస్ చేసి లేదా యాక్టివేషన్ పెట్టేసి పేస్ట్. కట్ చేయడం కూడా సేమ్ ప్రొసీజర్, మీకు అర్థమైంది అనుకో. ఇకపోతే ఫోర్త్ మెథడ్ చూద్దాం. ఫోర్త్ మెథడ్లో మనం ముందు ఫైల్ ఎక్స్ప్లోర్లో చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనకి ఈ నాలుగు పిక్చర్స్ సెలెక్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోల్డర్ నుంచి ఆ ఫోల్డర్లోకి నేను మరొక కొన్ని ఫైల్స్ నేను క్రియేట్ చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకుని జస్ట్ హోల్డ్ సెలెక్ట్ అయిన ఫైల్స్ ఫైల్స్ మీద మౌస్ పాయింటర్ వచ్చి మౌస్ లెఫ్ట్ బటన్తో ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ కనుక మీరు చేసినట్లయితే చూడండి ఇక్కడ రిమూవ్ అయింది. ఎందుకు మూవ్ రిమూవ్ అయిందంటే రెండు ఫోల్డర్స్ సేమ్ ప్లేస్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తాను చూడండి. రైట్ క్లిక్ ఇచ్చి న్యూ ఫోల్డర్, న్యూ ఫోల్డర్ అనే పేరుతో ఉంది. సో దీనిపైన ఓపెన్ చేద్దాం దీన్ని. ఇది ఎలా ఉంది కదా, పిక్చర్స్ ఉన్న ఫోల్డర్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి ఫైల్స్ అన్ని ఇలా సెలెక్ట్ చేసుకుని కీబోర్డ్లో కంట్రోల్ బటన్ పట్టుకొని ఇలా వేరొక ప్లేస్లో కనుక మనం ఇలా మౌస్ పాయింటర్తో రిలీజ్ చేస్తే అక్కడ డూప్లికేట్ ఫైల్స్ క్రియేట్ అవుతాయి. చూడండి కాపీ పేస్ట్ అవుతాయి. ఓకే, మామూలుగా కనుక మీరు ఇలా సెలెక్ట్ చేసి ఇలా డ్రాగ్ చేశారనుకో ఏమవుద్ది, ఈ ప్లేస్లో రిమూవ్ అవుతుంది, ఆ ప్లేస్లోకి వెళ్తుంది. ఓకే, ఒకవేళ మీరు దీని షార్ట్ కట్స్ ఐకాన్ క్రియేట్ చేయాలంటే ఆల్ట్ బటన్ పట్టుకొని మీరు ఇలా డ్రాగ్ చేస్తే షార్ట్ కట్స్ క్రియేట్ అవుతాయి. షార్ట్ కట్స్ అంటే మీకు తెలిసే అనుకుంటాను. మీరు చూడండి రెండిట్లో మీకు ఐకాన్ డిఫరెన్స్ అయితే ఉంది, ఒక యారో మార్క్ యాడ్ అయింది కదా, వీటిని షార్ట్ కట్ ఐకాన్స్ అంటారు. ఇప్పుడు మనము వర్డ్లో చూద్దాం డ్రాగ్ అండ్ డ్రాప్ మెథడ్. ఇప్పుడు పారాగ్రాఫ్ని ఇలా సెలెక్ట్ చేయండి. కీబోర్డ్లో నేను కంట్రోల్ బటన్ హోల్డ్ చేసా, లెఫ్ట్ బటన్తో కిందకి ఇలా డ్రాగ్ చేస్తే సేమ్ మరొక పారాగ్రాఫ్ వచ్చింది. ఓకే, ఈ విధంగా డ్రాగ్ అండ్ డ్రాప్ మెథడ్లో కూడా కాపీ పేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఎక్సెల్లో ట్రై చేద్దాం. ఈ విధంగా డేటా సెలెక్ట్ చేసా, కంట్రోల్ బటన్ పట్టుకుని ఇలా డ్రాగ్ ఇంకో ఇంకో వైపు డ్రాగ్ చేసా, బట్ వర్కౌట్ అవ్వట్లేదు. సో డ్రాగ్ అండ్ డ్రాప్ మెథడ్లో కాపీ పేస్ట్ అనేది వర్డ్లో వర్క్ అయింది కానీ ఎక్సెల్లో వర్క్ అవ్వలేదు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము క్లిప్బోర్డ్ హిస్టరీని యూజ్ చేసి కాపీ పేస్ట్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఈ ఫైల్స్ని ఇలా సెలెక్ట్ చేసా, కంట్రోల్ సి కాపీ చేసా. ఇప్పుడు నేను ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళి విండోస్ బటన్ పట్టుకుని వి కనుక ప్రెస్ చేస్తే చూడండి ఈ విధంగా మీకు హిస్టరీ అయితే ఓపెన్ అవుతుంది క్లిప్ బోర్డ్లో. కాకపోతే మనం సెలెక్ట్ చేసింది ఇక్కడ పిక్చర్స్ ఫైల్స్ కాబట్టి ఇక్కడ హిస్టరీలో మనకి షో కాదు. కాబట్టి మనము డాక్యుమెంట్లో అంటే టెక్స్ట్ బేస్డ్ మీద వర్క్ చేద్దాం. ఈ వర్డ్ డాక్యుమెంట్లో మొత్తం వీడియో ప్రొవైడర్స్ ప్రొవైడ్స్ అని చూసారా, ఈ పారాగ్రాఫ్ని ఇలా సెలెక్ట్ చేసి కంట్రోల్ సి కాపీ చేసా. మరొక పేజ్లోకి వెళ్ళి విండోస్ బటన్ పట్టుకొని వి కనుక ప్రెస్ చేస్తే క్లిప్బోర్డ్ హిస్టరీ వస్తుంది. ఈ హిస్టరీలో చూడండి వీడియో ప్రొవైడ్స్ అని చెప్పేసి హిస్టరీలో షో అవుతుంది. ఇక్కడ కనుక క్లిక్ చేశారనుకో మీకు పేస్ట్ అవుతుంది. ఇక్కడే కాదు ఇంకెక్కడైనా వర్కింగ్ ఏరియాలో కనుక అక్కడికి వెళ్ళి విండోస్ వి ప్రెస్ చేసి హిస్టరీ నుంచి పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా? కాకపోతే ఈ విన్ విండోస్ వి క్లిప్బోర్డ్ హిస్టరీ అనేది కేవలం విండోస్ టెన్ అండ్ లెవెన్లో మాత్రమే పనిచేస్తుంది. ఎక్సెల్లో కూడా చూద్దాం. సెలెక్ట్ చేయండి ఫైల్స్, సెలెక్ట్ చేయండి డేటా, కంట్రోల్ సి కాపీ చేసా అండ్ ఎక్కడ కావాలో అక్కడ కర్సర్ ప్లేస్ చేసి విండోస్ వి ప్రెస్ చేసి క్లిప్బోర్డ్ హిస్టరీలో చూడండి ఉంది అండ్ క్లిక్ చేయండి. I hope మీకు ఈ ఫైవ్ మెథడ్స్ యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. అర్థం ఒకవేళ వీడియోని మాత్రం నచ్చితే నలుగురికి షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి డౌట్స్ ఇంకేమైనా ఉన్నట్లయితే సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎండింగ్లో యూస్ఫుల్ వీడియోస్ కూడా కనిపిస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు తీసుకుంటాను. Thank you. నమస్తే.